ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఇరవై రెండవ తారీఖు శనివారం జూన్ నెల. ఈరోజు మనకి NIPHM మహారాష్ట్ర రైతులకి సంబంధించి జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాల మీద త్రీ డేస్ training ప్రోగ్రాము నిర్వహించడం జరిగింది. అంటే ఇవాళ శనివారం అని అంటే గురువారం, శుక్రవారం, శనివారం మూడు రోజులు వాళ్ళకు training క్లాసెస్ కండక్ట్ చేశారు. మహారాష్ట్ర నుంచి ఈ జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాల మీద విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవడం కోసం training కోసం ముప్పై ఐదు మంది రైతులు రావటం జరిగింది. దానికి NIPHM శాస్త్రవేత్తలు మూడు రోజులు training ఇచ్చి త్రీ డేస్ జీవన ఎరువులు ఎలా తయారు చేసుకోవాలి, జీవక్రిమి సంహారకాలు ఎలా తయారు చేసుకోవాలి, వాటిని పంటల మీద ఎలా పిచికారీ చేసుకోవాలి అన్నీ కూడా ఈ రైతులకి ఎక్స్ప్లెయిన్ చేసి డిమాన్స్ట్రేషన్ ఇవ్వటం జరిగింది. training క్లాసులు చెప్పడం అయిపోయిన తర్వాత వాళ్ళు రైతులు, మీరు ఇలా ట్రైనింగ్స్ ఇస్తున్నారు కదా సార్, ఇలా మాలాగా రైతులు ట్రైనింగ్స్ తీసుకొని సక్సెస్ఫుల్ అయిన ఫార్మర్స్ ఫీడ్బ్యాక్ కావాలి, అలా ఎవరైనా చేస్తున్నారా, ఇలా సొంతంగా తయారు చేసుకొని పంటలను పండిస్తున్నారా అని వాళ్ళు అడిగితే శాస్త్రవేత్తలు ఏం చేశారంటే మన ల్యాబ్ని ఆదర్శ ల్యాబ్గా పరిగణించి నేను టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎన్ఐపిహెచ్ఎంలో training ఈ రైతుల్లాగానే నేను కూడా training తీసుకోవడం జరిగింది. Two thousand twenty one batch నేను త్రీ డేస్ కోర్స్ చేసుకున్న తర్వాత ఇది వాస్తవము, దీన్ని నేర్చుకోవాలి, దీని ద్వారా పంటలు పండించాలి అనే అకుంఠిత దీక్షతోటి గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ సేంద్రియ వ్యవసాయాన్ని, ఈ జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలని సొంతంగా నేను తయారు చేసుకుంటూ నా పంటలను పండించుకుంటూ మా నాన్నగారి చేత, మా నాన్నగారు మిర్చి పండిస్తారు, మా నాన్నగారికి ఇచ్చుకుంటూ ఇంకా ఈ జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాల మీద ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా కానీ మాకు కూడా చేసి పెట్టండి అంటే మనం ఆ రైతులకు కూడా చేసి ఇవ్వటం జరుగుతుంది. అలా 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 నాలుగు సంవత్సరాలు నుంచి ఇదే పని మీద నేను ఉండటం వల్ల దీంట్లో ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీస్ని, కొత్త కొత్త ప్రయోగాల్ని, కొత్త కొత్త రీసెర్చెస్ని చేసి సక్సెస్ఫుల్గా రైతు స్థాయిలో వేలాది మంది రైతుల్లో ఈ జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాల ద్వారా పంటలు పండించవచ్చు అనే ఒక ధైర్యాన్ని నింపానని నేను అనుకుంటున్నాను. అయితే ఈ శాస్త్రవేత్తలు కూడా ఇలా సక్సెస్ఫుల్గా బ్రహ్మయ్య అనే ఫార్మరు ఈ జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలని శాస్త్రీయంగా తయారు చేస్తున్నాడు, అతని ఫీల్డ్ చూస్తే మీకు కూడా అవగాహన వచ్చింది, అతనితోటి మాట్లాడితే మీకు కూడా ధైర్యం వచ్చిందని మన NIPHM శాస్త్రవేత్త దామోదరాచారి గారు ఈ ముప్పై ఐదు మంది రైతుల్ని ఫీల్డ్ విజిట్ కింద మన ల్యాబ్ దగ్గరికి తీసుకురావడం జరిగింది. స్టార్టింగ్ నేను చిన్న ల్యాబ్లో చేసుకొని రెండు రూముల్లో చేసుకొని మా నాన్నగారికి మిరపతోటకి నేను తయారు చేసి పంపించి ఆ సంవత్సరం సక్సెస్ అయ్యాము. తర్వాత కొంతమంది రైతులు కూడా మా చుట్టుపక్కల కానీ మన వ్యవస్థ గురించి తెలుసుకున్న రైతులు కొంతమంది అడిగితే కూడా ఆ ల్యాబ్ తోటే, ఆ చిన్న ల్యాబ్ తోటే సర్వీస్ ఇవ్వటం జరిగింది. అయితే రాను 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 ఈ సేంద్రియ వ్యవసాయం మీద రైతులకు అవగాహన పెరగటము, తర్వాత కంప్లీట్గా ఇప్పటి వరకు ఏంటంటే ఈ దేశంలో ఉన్న శాస్త్రవేత్తలు కానీ ఈ బయలాజికల్ కంపెనీలు కానీ ఒక పంటని విత్తనం నుంచి, విత్తనం అంటే దుక్కి దున్నిన కాడి నుంచి పంట అయిపోయే వరకు ఈ సూక్ష్మజీవులతోటే పండించవచ్చు అనే ధైర్యాన్ని దేశవ్యాప్తంగా ఎక్కడా కూడా అవగాహన కల్పించిన సందర్భాలు లేవు. అందుకని రైతులకి ఈ ఈ సూక్ష్మజీవుల మీద పెద్ద అవగాహన లేకపోవటం వలన పూర్తిగా పంట మొత్తం వీటితో పండిద్ది అనే విషయ పరిజ్ఞానం రైతుల దగ్గర లేదు. అందుకోసం అని నేను బేస్ నుంచి అంటే విత్తనం కాడి నుంచి పంట అయిపోయే వరకు మనం తయారు చేసుకున్న సూక్ష్మజీవులతోటే పండించవచ్చు, పంట కూడా అధిక దిగుబడులు తీయవచ్చు అని నేను ప్రూవ్ చేయటం జరిగింది. దా దానికి సంబంధించిన రైతులు ఈ వీళ్ళు మహారాష్ట్ర రైతులు అసలు నువ్వు ఎలా స్టార్ట్ చేసావు, ఎందుకు స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, సక్సెస్ రేట్ ఎలా వచ్చింది, ఏ ఏ పెస్ట్ కంట్రోల్ అయింది, ఏ ఏ పెస్ట్ కంట్రోల్ కాలేదు, ఈల్డ్ ఎలా ఎలా వచ్చినాయి, ఈ ప్రస్థానం మొత్తం అడగటం జరిగింది. వాటికి సంబంధించి పూర్తి సమాచారం ఆ రైతులకి ఇవ్వటం జరిగింది. నేను వివరించి చెప్పడం జరిగింది. వాళ్ళు పూర్తిగా సంతోషపడి మాకు కూడా, మేము కూడా ఈ సెక్టార్లో ఇప్పుడు మా మహారాష్ట్రలో కూడా మేము రైతులు కొంతమంది గ్రూపుగా కలిసి ఇలాంటి ల్యాబులు చిన్న చిన్న ఈ పెట్టుకోవాలనుకుంటున్నాము. మీ సహాయ సహకారాలు, మీరు రైతే కాబట్టి మీ దగ్గర చాలా ఇన్నోవేషన్ స్కిల్స్ ఉన్నాయి, మీరు ఆదర్శవంతమైన రైతు, మీ సలహాలు సూచనలు ఖచ్చితంగా మాకు అవసరము. మీరు ఈ ఇన్ఫర్మేషన్ని అంటే ఈ సమాచారాన్ని రైతులకి ఎలా తెలియజేస్తున్నారంటే, నేను ఆర్గానిక్ చిల్లీ ట్రేడింగ్ అని మన యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆ ఛానల్ ద్వారా రైతులకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రతి రైతు నా ల్యాబ్ దగ్గరికి వచ్చి నాతో మాట్లాడి సమాచారం తీసుకోవాలంటే కష్టము, ఈ వ్యవస్థను కూడా అర్థం చేసుకోవటం కూడా కష్టము. ఏదో ఐదు నిమిషాలు పది నిమిషాల్లో మాట్లాడినంతసేపట్లో ఒక పంటకు కావాల్సిన పూర్తి వనరులు చెప్పటం కూడా కష్టము. అందుకని మా organic chilli trading YouTube channel ద్వారా సమాచారాన్ని చేరవేస్తున్నాం అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, ఖచ్చితంగా మీరు మీరు చేస్తున్న పని చాలా సంతోషకరమైందండి, మీరు వీడియోస్ చేసేటప్పుడు హిందీలో కూడా చేయండి, మేము హిందీ అర్థం చేసుకుంటాం, మీతో మాట్లాడినప్పుడు మీరు మాట్లాడే హిందీ కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ బ్రహ్మాండంగా అర్థమవుతుంది, కాబట్టి మా కోసం స్పెషల్గా నెలలో రెండు వీడియోలు మూడు వీడియోలు హిందీలో కూడా చేయండి. ప్రతి అప్డేట్ని హిందీలో కూడా మీరు చెప్పండి. నేను వాళ్ళతో చెప్పడం ఏంటంటే నాకు పూర్తి స్థాయి హిందీ రాదు. మామూలుగా వాడుక భాషలో ఇక్కడ తెలంగాణలో వాడుక భాషలో మాట్లాడే హిందీయే. మరి సైన్స్ పరంగా హిందీలో ప్రతి వాక్యాన్ని చెప్పాలంటే కాదు అని అంటే పర్వాలేదు సార్, మీరు మాట్లాడే భాష మాకు ఈజీగా అర్థమవుతుంది, ఆ హిందీలోనే చెప్పండి, మేము అర్థం చేసుకుంటాము. ప్రతి నెలలో రెండో మూడో వీడియోలు హిందీలో కూడా చేయండి. ఈ బయలాజికల్స్ పేర్లు అయితే ఇంగ్లీష్ పేర్లే ఉంటాయి, అందరికీ తెలిసిన పేర్లే ఉంటాయి. మేము training తీసుకున్నాం కాబట్టి ఆ పేర్లు అవన్నీ మాకు ఐడియా ఉంటుంది కాబట్టి ఆ ప్రొసీజర్స్, తర్వాత ఫీల్డ్ మీద అప్లికేషన్స్ ఇలాంటివి మీరు కొంచెం హిందీలో ట్రాన్స్లేట్ చేసి చెబితే మేము కూడా ఫాలో అవుతాము అని వాళ్ళు సలహా ఇవ్వటం జరిగింది. దానికి నేను కూడా సరేనని చెప్పడం జరిగింది. బట్ ఇప్పుడంటే ఇప్పుడు కాదు, కొంచెం పది పదిహేను రోజులు అయిపోయిన కాడి నుంచి మీరు అక్కడ ఏ పంటలు పండిస్తుంటే ఆ పంట మీద చెప్పమంటే నేను ఆ పంట గురించి చెప్తాను. అలా మీరు ఫాలో అయ్యి చేసుకోవచ్చు. ఈవెన్ మీకు ప్రొడక్షన్లో ఏదైనా సమస్య అనిపిస్తే కూడా, అర్థం కాని సమస్యలు ఏమైనా ఉంటే కూడా నాకు ఫోన్ చేస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పడం జరిగింది. ఆ వచ్చిన రైతులందరూ కూడా పూర్తి స్థాయిలో సంతృప్తి చెంది మీరు గనక వెనక ఉంటే మేము కూడా సక్సెస్ కాగలుగుతాం అనే ధైర్యం మాకు వచ్చిందండి. ఈ ల్యాబ్ ఇదంతా చూసిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇప్పుడు ఇది కొత్త ల్యాబు, పెరుగుతున్న డిమాండ్కు తగ్గట్టు మన ఛానల్లో కూడా Organic chilli Trading ఛానల్లో కూడా ఇప్పటికే ముప్పై వేల మంది దగ్గర దగ్గరగా సబ్స్క్రైబర్స్ అవటం జరిగింది. మరి ఒకవేళ ఇందులో ఎవరు ఇంట్రెస్ట్ ఉండి నేను ఈ ఈ సేంద్రియ వ్యవసాయం నేను నేర్చుకుంటాను చేస్తాను అని అంటే కూడా వాళ్ళకి మనం సర్వీస్ ఇవ్వాలంటే కూడా కొంచెం ఇంకా సిస్టమేటిక్గా, లాస్ట్ ఇయర్ ఇంత సిస్టమేటిక్గా లేదు, అయినా కానీ సక్సెస్ఫుల్గా మనకి ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఈ సూక్ష్మజీవుల్ని ఎలా బతికించవచ్చు అనేది నేను దాని మీద మంచి అవగాహన సాధించాను. కాబట్టి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా కూడా లాస్ట్ ఇయర్ సక్సెస్ఫుల్గా ఫార్మర్స్కి మందులు ఇవ్వటం జరిగింది. కాకపోతే ఈ మొన్న ఏప్రిల్ మే నెలలో నలభై తొమ్మిది డిగ్రీలు యాభై డిగ్రీలు టెంపరేచర్ చూపించడం వల్ల నేను కూడా భయపడ్డాను. ఇన్ కేసు రైతుల కోసం అని మనం తయారు చేసింది ఆ టెంపరేచర్లో దానికి తగ్గ వసతులు కల్పించకపోయినట్లయితే, ఏదైనా తయారు చేసిన వస్తువు మిగిలిపోతే నెక్స్ట్ సీజన్కి రైతులకి ఇస్తే అది పనిచేయకపోతే ఆర్థికంగా నష్టపోతారు. కాబట్టి నమ్ముకొని వచ్చిన రైతుకు ఆ పరిస్థితి కల్పించకూడదు, ఆ పరిస్థితులు రాకూడదు అని చెప్పేసి ఈ కొత్త ల్యాబ్ని డిజైన్ చేయటం జరిగింది. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో రైతులకి training క్లాసులు ఇవ్వటానికి కానీ, తర్వాత ఏదైనా రైతు వస్తే ఒక గంట మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి కూర్చొని మాట్లాడటానికి కానీ ఇలా రూమ్స్ ఇదంతా కన్స్ట్రక్షన్ చేయటం జరిగింది. పూర్తి పారదర్శకతోటి మనం తయారు చేసిన బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ మినిమం నాలుగు వందల రోజుల వరకు ఆ స్పోరు కౌంట్ ఉండేటట్టు చేయటం కోసం ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఏసీలు, ఏసీ ఛాంబర్స్ ఇవన్నీ ఫిట్ చేయటం జరిగింది. ఈ రైతులు మన సైట్కి వచ్చి చూసిన తర్వాత పూర్తి సంతృప్తి చెంది వందకు వంద శాతం ఈ విధానాలన్నింటినీ మేము అక్కడ ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పి మా తోటి రైతులకు కూడా ఈ వ్యవసాయంపై అవగాహన కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నాకు ఈ NIPHM శాస్త్రవేత్తలు శ్రమను అంటే నా ఐడియాలజీని గుర్తించి ఇది మంచి విధానము, రైతులు ఈ విధంగా చేసుకొని బాగుపడాలని మేము ఇచ్చిన NIPHM వాళ్ళు ఇచ్చిన trainings కూడా బాగా రైతులకు ఉపయోగపడి వేలాది మంది రైతులు ఆర్గానిక్ ఫార్మింగ్లోకి రావటానికి ఎలాంటి ఆదర్శ రైతుని చూపిస్తే కనుక మిగిలిన రైతులు కూడా ఇంట్రెస్ట్ చూపించి ఈ విధానంలోకి వస్తారని వారు నమ్మి ఈ రైతులందరినీ కూడా మన ల్యాబ్ దగ్గరికి తీసుకొచ్చి పరిచయం చేపించి ఈ విధి విధానాలు మొత్తం తెలియజెప్పేటట్టు ఫీల్డ్ విజిట్ చేయించడం నాకు సంతోషంగా ఉంది. NIPHM శాస్త్రవేత్తలకి, మహారాష్ట్ర నుంచి వచ్చిన రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు.